హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేను చెప్పేది ఏంటంటే, ఈ సండే మీరు ఎలా ఎంజాయ్ చేశారో నాతో షేర్ చేసుకోండి. మేమైతే మూవీకి వెళ్ళాము. ఏ మూవీ మీరే చెప్పండి అంటే, చెప్పండి అంటే ఏ మూవీ బాగుంది, మీరు ఏ మూవీకి వెళ్ళారని తెలుసుకుందామని అలా అన్నాను నేను. మేమైతే ఏ మూవీకి వెళ్ళామో చెప్తాను. మా అమ్మ నెత్తిన కొట్టేసి చీర ఎందుకు కప్పుకుందంటే చలి పుడుతుందని చెప్పి ఆ ఏసీ గాలికి అలా వేసుకుంది. మా అమ్మ స్వెటర్ మర్చిపోయి వచ్చింది. మేమందరం స్వెటర్ తీసుకొని వెళ్ళాము. అందుకని చెప్పి చీర కొంగు కప్పుకుంది. అది కాక చాలా లాస్ట్ సీట్లు దొరికినాయండి. అస్సలు టికెట్లు దొరకనే దొరకలేదు మాకు, అన్నీ బుక్ అయిపోయినాయి. ఆ లాస్ట్ సీట్లు అయితే మాకు దొరికినాయి. ఇదైతే కనుమ రోజు వీడియో, కుదరలేదు నాకు అప్లోడ్ చేయడానికి, అందుకని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మా వాడైతే సినిమా మొత్తం చూసేసాడు, మా చిన్న అల్లుడు వాడు. మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము, నేను, మా వారు, మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము. మా వారు ఇంటర్వెల్ అయితే తినడానికి తీసుకురావడానికి బయటికి వెళ్ళారు. ఇప్పుడు మా అమ్మ వీడియో తీస్తుంది. పాపం బాగా చలేసింది పాపం. మీరైతే ఏం సినిమాకి వెళ్ళారు? మేమైతే గుంటూరు కారం మహేష్ బాబు మూవీకి వెళ్ళాము. మూవీ బాగుంది. వాడైతే మా చిన్న అల్లుడైతే సినిమా మొత్తం చూసేసాడు. ఆ సౌండ్లు అయ్యి అదిగా బాగా లాస్ట్ సీట్లు దొరికినాయి కదా, బాక్సులు మా పైనే ఉన్నాయి. ఆ సౌండ్కి వాడు ఏందా గోల, ఎదురు పెద్ద స్క్రీన్ ఉండేసరికి ఆ సినిమా మొత్తం చూసాడు. చూడండి ఎలా చేస్తున్నాడు మా అమ్మ వీడియో తీస్తుంటే. లాస్ట్లో కూర్చుంది మా తమ్ముడు, మా పెద్ద అల్లుడు వాడి దగ్గర కూర్చున్నారు. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు నాకు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ నుంచి ఇంకా సపోర్ట్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Bye friends.